కవితా శీర్షిక మనసు కొలిమి. నేనెవరి కోసమో ఎదురు చూస్తాను, దేనికోసమో వేచి ఉంటాను. నేనెవరి కోసమో ఎదురు చూస్తాను, దేనికోసమో వేచి ఉంటాను. నిలబడి నిలబడి ఊడలు మొలుస్తాయి, ఎదురు చూసి చూసి కన్నీళ్లు ఇంకిపోతాయి. నువ్వెప్పుడొస్తావో తెలీదు, ఎందుకు వెళ్ళిపోతావో తెలీదు. నువ్వు ఎప్పుడొస్తావో తెలీదు, ఎందుకు వెళ్ళిపోతావో తెలీదు. వెలుగు కిరణంలా వచ్చి చీకటిని ఖాళీ చేస్తావు, నా నీడని నా వెనకే నిలిపి ఉంచుతావు. వెలుగు కిరణంలా వచ్చి చీకటిని ఖాళీ చేస్తావు, నా నీడని నా వెనకే నిలిపి ఉంచుతావు. రెప్పలు తెరిచినట్టుగా వస్తావు, రెప్పలు మూసినట్టుగా వెళ్తావు. సడీ లేదు, సప్పుడు లేదు. నిజానికి నువ్వు అరుదించావా, ఆవిరయ్యావా? నేనేమన్నా కలగన్నానా, భ్రమపడ్డానా? అవును, నిజంగానే నువ్వు రాకూడదు. చిరుగాలిలా, సితారా సంగీతంలా, చిన్నారి నవ్వులా, మల్లె పువ్వులా. నిజం చెప్పు, నువ్వెవరివి, ఎక్కడుంటావు? నీటిలో బుడగవా, మబ్బులో చినుకువా? నాలుగు కాలాలుగా మౌనం పట్టి, నాలుగు దిక్కులా ఊపిరి బిగబట్టి, ఎదురు చూసి చూసి అలసిపోయా, వెతికి వేసారిపోయా. అదేమి చిత్రమో కానీ ఇంటా బయట ఊరంతా దేశమంతా తిరిగా, ఎక్కడా కనిపించని నువ్వు, ఎప్పుడూ వినిపించని నీ నవ్వు నాలోనెక్కడో ధ్వనిస్తోంది. రూపం లోపలెక్కడో ప్రతిబింబిస్తోంది. ఎప్పటికప్పుడు మనసు కొలిమిలో నన్ను పుటం పెడుతోంది. ఎప్పటికప్పుడు మనసు కొలిమిలో నన్ను పుటం పెడుతోంది, నన్ను పుటం పెడుతోంది. నేను మీ వారాల ఆనంద్.